ప‌హ‌ల్గామ్ ఉగ్ర‌దాడుల త‌ర్వాత భార‌త్ పాకిస్తాన్ మ‌ధ్య ఉద్రిక్తత ప‌రిస్థితులు నెలకొన్నాయి. తాము ఉగ్రదాడి చేయలేదంటూనే యుద్ధానికి సిద్ధమని పాకిస్తాన్ ప్రకటిస్తోంది. భార‌త్ కూడా అంతే స్థాయిలో స్పందిస్తోంది. ఇజ్రాయెల్, రష్యా, అమెరికా, ఫ్రాన్స్, ఆస్ట్రేలియాతో పాటు పలు దేశాలు India కు మద్దతుగా ఉన్నాయి. ఈ క్రమంలో చైనా పాకిస్తాన్‌కు మద్దతుగా నిలబడుతుందనే కథనాలు ఇంటర్నేషనల్ మీడియాలో వస్తున్నాయి. ఈ మేరకు విదేశాంగ మంత్రి వాంగ్ యీ పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి ఇషక్ దార్‌తో ఫోన్లో మాట్లాడారు. భార‌త్ పాక్ ప‌రిణామాలను నిశితంగా పరిశీలిస్తున్నట్టు పేర్కొంది. పాకిస్తాన్ రక్షణ ప్రయోజనాలకు, సార్వభౌమత్వానికి అండగా నిలవడంతో చైనా తన సుదీర్ఘకాల కొనసాగిస్తోందని వివరించారు.
వైఖరిని.
ప‌హ‌ల్గామ్ దాడికి సంబంధించి ఉభయ దేశాలు సంయమనం పాటించాలని వాంగ్ యీ సూచించారు. ఉగ్రవాదంపై నిష్పక్షపాత దర్యాప్తునకు మద్దతు ఇస్తామని ప్రకటించింది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించేందుకు కృషి చేయాలని ఆశిస్తోందని పాకిస్తాన్ మంత్రికి తెలిపినట్టు చైనా మీడియాలో కథనాలొచ్చాయి. ఉగ్రవాదంపై పోరాటం అన్ని దేశాల ఉమ్మడి బాధ్యత అని చెప్పినట్టు తెలుస్తోంది. ఎలాంటి అవాంఛనీయ నిర్ణయాలు తీసుకున్నా రెండు దేశాలకు మంచిది కాదని చైనా మంత్రి పేర్కొన్నారు. ప‌హ‌ల్గామ్ దాడి జరిగిన రోజు ఉగ్రదాడిని అవమానీయ చర్యగా చైనా పేర్కొన్న విషయం తెలిసిందే.